సంవత్సరాలు, 4.5 సంవత్సరాలు నిద్రపోయారు. పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, అక్కడే బ్రతికారు. 4.5 సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు నిద్ర లేచారు. ఇక 2 నెలలు ఉంది ఎలక్షన్లు అనగా ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చారు. అవి కూడా ఎలా ఇచ్చారు? 23,000 ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఆ రోజు 5 సంవత్సరాల క్రితం చంద్రబాబు గారు 7,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తుంటే సిగ్గు లేదా చంద్రబాబు గారు? 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే 7,000కు నోటిఫికేషన్లు ఇస్తున్నామని ఎద్దేవా చేశాడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా అదే 23,000 ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. నేను మెగా డిఎస్సి వేస్తాను అని ఆ రోజు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఒక దగా డిఎస్సి, 6,000 ఉద్యోగాలతో ఒక దగా డిఎస్సి వేశారు. అది కూడా ఎలక్షన్లకు 2 నెలలు ముందున్నాయనంగా. ఇక నోటిఫికేషన్లు ఎప్పుడు వేశారు, ఆ పరీక్షలు ఎప్పుడు జరగాలి, ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇదేమన్నా అయ్యేదా సచ్చేదా? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? మాట మీద నిలబడేవాడు రాజశేఖర రెడ్డి గారు.